ఒకసారి దసరా నవరాత్రుల్లో పూజలు అయిపోయిన తర్వాత అందరూ కూర్చుంటారు కదా, కూర్చుని లలిత సహస్రనామం అవి చదువుకుంటారు. అక్కడ అర్చకులందరూ మాట్లాడుకుంటున్నట్టు ఒక చిన్న పిల్ల పట్టు పావడా వేసుకుని ఆ గర్భాలయంలోకి వెళ్ళిపోతుంటే అక్కడ ఉన్న అర్చకులు అన్నారట, ఏ ఎక్కడికి వెళ్తున్నావు అని.
అప్పుడు ఆ చిన్నపిల్ల చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? నా గర్భాలయంలోకి నేను వెళ్తుంటే ఆపడానికి నువ్వెవరు అని సంస్కృతంలో సమాధానం చెప్పారు.
అలా అడిగితే అర్చకులు ఆ చిన్న పిల్ల సంస్కృతంలో సమాధానం చెప్పిందిట. సంస్కృతంలో సమాధానం చెప్పి అమ్మాయి అక్కడికక్కడే అసలు ఈ గర్భాలయంలోకి వెళ్ళిందా, పక్కకి వెళ్ళిందా, ఎక్కడికి వెళ్ళిందా కనిపించలేదు. అమ్మవారి గర్భాలయం గుమ్మం ముందు నుంచున్న ఆ పిల్ల. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, ఇప్పటి వరకు ఇక్కడే ఉంది కదా, ఎక్కడికి వెళ్ళిపోయింది అని. పోనీ ఎవరికో ఒకరికి కనిపిస్తే అదేదో ట్రాన్సో, లేదు అంటే వాళ్ళు ఊహించుకున్నారో, లేకపోతే ఇల్యూజనో ఏదో అనుకోవచ్చు. కానీ అక్కడున్న అంతమందికి ఆ అనుభవం ఎదురైంది. ఇలా ఎన్ని